కాంగ్రెస్ హామీ ఇస్తే ఎట్టి పరిస్థితుల్లోనైనా అమలు చేసి తీరుతుందని పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ పునరుద్ఘాటించారు. బీజేపీ, బీఆర్ఎస్ ఒక్కటై స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీ రిజర్వేషన్లు అమలు చేయకుండా అడ్డుకుంటున్నాయని మహేష్ విమర్శించారు. బీసీ రిజర్వేషన్లపై అనుమానాలుంటే చర్చించేందుకు సిద్ధమని, ఆ విషయంలో ముందుకు రావాలంటూ బీజేపీ ఎంపీలకు మహేష్ కుమార్ గౌడ్ సవాల్ విసిరారు. కరీంనగర్లో ఓ ఇంట్లో నలభై ఓట్లు ఉన్నట్లు ఆధారాలు ఉన్నాయన్న మహేష్ కుమార్ ఓట్ల చోరీ జరిగిందని చెప్పేందుకు ఇంతకంటే నిదర్శనం ఏం కావాలి అని తెలిపారు.
ఎంపీలు సహకరిస్తే forty two percent reservation bill ఒక రోజుల చట్టం అవుతుంది. కానిపోని నెపాలు పెట్టి forty two percent reservation bill అడ్డుకుంటా ఉన్నారు. ఇది భవిష్యత్ బీసీ తరాలకు విఘాతం కలుగుతా ఉంది, అన్యాయం జరుగుతా ఉంది. దాని కారకులు బండి సంజయ్, అరవింద్, ఈటల, లక్ష్మణ్ అనే మాట కూడా నేను మనవి చేస్తా ఉన్నాను. కాంగ్రెస్ చిత్తశుద్ధితో సంక్షేమం అభివృద్ధి ఇస్తే అబద్ధాలు చెప్తా ఉంది బీఆర్ఎస్ పార్టీ. సోషల్ మీడియాలో రోజు అబద్ధాలు ప్రచారం చేస్తా ఉన్నారు.